ఇప్పటికే పీకల్లోతు ఆర్థిక కష్టాల్లో ఉంది పాకిస్తాన్. వారి దేశంలో ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. నిరుద్యోగం రాజ్యమేలుతోంది. చైనా, ఐఎంఎఫ్ దయతలిస్తే గాని దేశ ఆర్థిక వ్యవస్థ నడవని పరిస్థితి. ఈ పరిస్థితులను చక్కదిద్దుకోవడంపై దృష్టి పెట్టని పాక్ పాలకులు పహల్గాం ఉగ్రవాద దాడికి కుట్ర పన్నారు. దానికి ఇప్పుడు ఫలితం అనుభవిస్తున్నారు. పహల్గాం దాడి తర్వాత ప్రతీకార చర్యగా వెంటనే పాక్కు సింధు జలాలు నిలిపివేసి మొదటి దెబ్బ కొట్టిన భారత్ వరుసగా షాకుల మీద షాకులు ఇస్తోంది. ఇప్పుడు పాక్ నుంచి ప్రత్యక్ష, పరోక్ష అన్ని రకాల దిగుమతులను నిలిపివేసింది. సముద్ర మార్గాలను మూసివేసింది. పాక్ రుణాలు అందకుండా కూడా ప్రయత్నిస్తోంది. మరి భారత చర్యలతో పాకిస్తాన్కు ఎంత నష్టం? ఈ నిర్ణయాలు పాక్కు చావు దెబ్బలుగా మారనున్నాయా?
పాపపు పనులు చేస్తే ఫలితం ఎలా ఉంటుందో పాకిస్తాన్కు తెలిసొస్తుంది. పహల్గాంలో ఉగ్రవాద దాడికి కుట్ర పన్ని అమాయకులైన ఇరవై ఆరు మంది ప్రాణాలు కోల్పోవడానికి కారణమైన పాక్ను భారత్ వరుస ప్రతీకార చర్యలతో చావు దెబ్బ కొడుతోంది. ఇప్పటికే ఆర్థికంగా పీకల వరకు మునిగి ఉన్న పాక్ను భారత్ మరింత ముంచుతోంది. ఓవైపు పాక్పై సైనిక చర్య తప్పదనే అంచనాల మధ్య వరుస నిర్ణయాలతో భారత్ షాకులు ఇస్తోంది. ఇప్పటికే సింధు నదీ జలాల ఒప్పందం నిలిపివేత, పాక్ పౌరులకు వీసాల రద్దు, ఆ దేశ విమానాలకు భారత గగనతలం మూసివేత నిర్ణయం తీసుకున్న కేంద్ర ప్రభుత్వం పాక్ను ఆర్థికంగా దెబ్బకొట్టేలా మరో కీలక అడుగు వేసింది. పాకిస్తాన్ నుంచి వచ్చే దిగుమతులపై నిషేధం విధించింది. దేశ భద్రత, ప్రజా విధానాల ప్రయోజనాల దృష్ట్యా ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపింది. పాకిస్తాన్ నుంచి రవాణా అయ్యే అన్ని ఉత్పత్తులకు ఈ నిషేధం వర్తిస్తుందని స్పష్టం చేసింది. శనివారం నుంచి ఈ నిర్ణయం అమల్లోకి రాగా తదుపరి ఉత్తర్వులు వచ్చే వరకు ఈ ఆంక్షలు కొనసాగుతాయి.
అంటే Pakistan economy is in a very deep economic crisis. Nearly thirty three percent inflationary pressure Pakistan ఎకానమీపై build అయినటువంటి పరిస్థితి. హండ్రెడ్ అండ్ ట్వంటీ సెవెన్ కంట్రీస్ని ఈ గ్లోబల్ హంగర్ ఇండెక్స్ కింద ర్యాంక్ చేసిన పరిస్థితిలో Pakistan economy global hunger index లో వన్ జీరో నైన్ ఉన్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఒకవైపు మన దేశం నుంచి ఎకనామిక్ శాంక్షన్స్ విధించినటువంటి పరిస్థితి, అలాగే గ్లోబల్ గా కూడా పాకిస్తాన్ పై ప్రెషర్ బిల్డ్ అవుతున్నటువంటి పరిస్థితిలో పాకిస్తాన్లో ఉన్నటువంటి ఈ ఇన్ఫ్లేషన్ మరింత ఎక్కువయ్యే పరిస్థితి మనకు కనిపిస్తుంది. దీంతో పాటు మరింత హంగర్ ఇండెక్స్ కూడా పాకిస్తాన్ ఈ సంవత్సరం ఉన్నటువంటి ర్యాంకింగ్స్లో పెరిగే అవకాశం మనకు కనిపిస్తుంది.
పాకిస్తాన్ను ఆర్థికంగా దెబ్బతీసే మరో కీలక నిర్ణయం కూడా తీసుకుంది భారత్. పాక్తో సముద్ర రవాణా మార్గాలు భారత్ మూసివేసింది. ఆ దేశ జెండాతో ఉన్న ఓడలు భారత పోర్టుల్లోకి రాకుండా కేంద్రం నిషేధం విధించింది. మర్చెంట్ షిప్పింగ్ చట్టం పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలోని సెక్షన్ నాలుగు వందల పదకొండు ప్రకారం ఈ నిర్ణయం తీసుకుంది. ఈ ఆంక్షలు శనివారం నుంచి అమల్లోకొచ్చాయి. అటు భారత ఓడలు కూడా పాక్లోకి వెళ్లకుండా కేంద్రం నిషేధం విధించింది. పాక్కు పార్సిల్ సర్వీసులను కూడా కేంద్ర ప్రభుత్వం నిలిపివేసింది. పొరుగుదేశానికి వాయు, రోడ్డు మార్గాల ద్వారా మెయిల్ పార్సెల్ సేవలను నిలిపివేసినట్లు తెలిపింది.
పాకిస్తాన్ ముష్కర్లు, ఉగ్రవాదులు ఒక్కసారిగా భారత్ పర్యాటకులపైన దాడి చేసి మారణహోమం సృష్టించడంతో వాటిపైన బుద్ధి చెప్పే విధంగా చర్యలకు ఉపక్రమించింది. దౌత్య సంబంధాలు నిలిపివేత, వ్యాపార వాణిజ్యాలన్నీ కూడా నిలిపివేస్తున్నట్టుగా ప్రకటించడం జరిగింది. భారత్ నుంచి పాకిస్తాన్ ఒక స్ట్రాటజిక్ పార్ట్నర్. మిగతా ఉన్నటువంటి సౌత్ ఏషియన్ కంట్రీస్ అన్నిటికి కూడా భారత్ ఒక ప్రముఖమైన వాణిజ్య వ్యాపార కేంద్రంగా ఉపయోగపడింది. దీని ద్వారా ఇవాళ స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ ఏవైతున్నాయో పాకిస్తాన్లో చాలా ఇబ్బందులకు గురి కావచ్చు. ముఖ్యంగా లాహోర్, ఫరీదా ఫైజాబాద్, ముల్తాన్ వంటి నగరాలలో పెద్ద ఎత్తున నష్టం జరిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా లాజిస్టిక్స్ అండ్ షిప్పింగ్లో కూడా భారత్ కఠినమైనటువంటి చర్యలు చేపట్టడంతో వాటికి కూడా చాలా డిలేస్ అవ్వడానికి ఆస్కారం ఉంది. అంటే ఏదైతే గూడ్స్ కానీ మనకు శ్రీలంక నుంచి కానీ బంగ్లాదేశ్ నుంచి కానీ సౌత్ ఈస్ట్ ఏషియా నుంచి రావచ్చేటివన్నీ కూడా త్రూ ఇండియన్ మార్కెట్ రాబోతాయి కాబట్టి అవన్నీ కూడా మరింత డిలే అవ్వడానికి ఆస్కారం ఉంటుంది.
దిగుమతుల నిలిపివేత, పాక్ నౌకలపై నిషేధం, పార్సిల్ సర్వీసులను ఆపడం పాక్కు దెబ్బే. భారత్ పాక్ మధ్య వాణిజ్యం అటారీ, వాఘా రవాణా మార్గం ద్వారా మాత్రమే సాగుతుంది. ఇప్పటికే దాన్ని మూసివేశారు. రెండు వేల పంతొమ్మిదిలో పుల్వామా దాడి తర్వాత పాక్ నుంచి భారత్ దిగుమతులను గణనీయంగా తగ్గించుకుంది. పాక్ ఉత్పత్తులపై కేంద్రం రెండు వందల శాతం సుంకం విధించింది. కొన్ని రకాల ఫార్మా ఉత్పత్తులు, పండ్లు, నూనెగింజలు వంటి కొన్ని వస్తువులనే దిగుమతి చేసుకుంటున్నాం. పాక్ నుంచి భారత్కు దిగుమతుల విలువ తక్కువే. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో భారత్ నుంచి పాక్కు నాలుగు వందల నలభై ఏడు పాయింట్ ఆరు ఐదు మిలియన్ డాలర్ల వస్తువులు ఎగుమతి కాగా అక్కడ్నుంచి సున్నా పాయింట్ నాలుగు రెండు మిలియన్ డాలర్ల వస్తువులనే దిగుమతి చేసుకున్నాం. ప్రపంచవ్యాప్తంగా భారత్ జరుపుతున్న వర్తకంలో ఇది సున్నా పాయింట్ ఒక శాతం మాత్రమే. అయితే విలువ పరంగా పాక్ నుంచి దిగుమతులు తక్కువే అయినా అక్కడ పలు పరిశ్రమలు భారత్కు చేసే ఎగుమతులపైనే ఆర్థికంగా ఆధారపడి ఉన్నాయి. ఆర్గానిక్ కెమికల్స్, ప్లాస్టిక్, విలువైన లోహ సమ్మేళనాలు, మినరల్ ఫ్యూయల్స్, నూనె ఉత్పత్తులు, కొన్ని రకాల పిండి పదార్థాలు, ఎంజైమ్స్, వర్ణద్రవ్యాలు, మసాలా దినుసులు పాక్ నుంచి దిగుమతి చేసుకునే వస్తువుల్లో ఉన్నాయి. ఇప్పుడు భారత్ వాటి దిగుమతులపై నిషేధం విధించడంతో ఆయా రంగాల పరిశ్రమలు దెబ్బతిననున్నాయి. ఆయా పరిశ్రమల కార్మికుల ఉపాధిపై ప్రతికూల ప్రభావం పడనుంది.
పాకిస్తాన్ ఆర్థిక మూలాలను దెబ్బతీసేలా రాబోయే రోజుల్లో భారత్ మరికొన్ని చర్యలు కూడా తీసుకునే అవకాశం కనిపిస్తోంది. ఈ మేరకు రెండు ఫైనాన్షియల్ స్ట్రైక్స్కు ప్రణాళికలు రూపొందిస్తోంది. ఇందులో భాగంగా Financial Action Task Force grey లిస్టులోకి పాక్ను చేర్చేలా ప్రయత్నించే అవకాశాలున్నాయి. అంతర్జాతీయ ద్రవ్యనిధి నుంచి పాక్కు అందే ఏడు బిలియన్ డాలర్ల సాయాన్ని ఆపే ప్రయత్నం చేసే సూచనలు కనిపిస్తున్నాయి. మూడేళ్ల కాలానికి ప్యాకేజీ కోసం ఐఎంఎఫ్ పాక్ మధ్య గత ఏడాది జులైలో ఒప్పందం కుదిరింది. ఈ నిషేధిత జాబితాలో ప్రవేశిస్తే పాకిస్తాన్కు విదేశీ పెట్టుబడులు రావడం కష్టతరంగా మారుతుంది. అంతర్జాతీయ ద్రవ్యనిధి నుంచి వచ్చే రుణాలు కూడా కష్టతరం కానున్నాయి. Financial Action Task Force grey లిస్టులోకి చేరడం పాక్కు కొత్తేమీ కాదు. ప్రపంచవ్యాప్తంగా ఉగ్ర కార్యకలాపాలకు నిధులు అందకుండా జీ సెవెన్ దేశాలు కొన్ని నిబంధనలను విధించాయి. వీటి అమలు, నిర్వహణ లోపాలకు ఆయా దేశాలను బాధ్యులను చేయడం ఫైనాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫోర్స్ విధి.
భారతదేశం నుంచి మన పాకిస్తాన్కి వెళ్తున్నటువంటి ప్రొడక్ట్స్ అంటే ఇప్పుడు ఎకనామిక్ శాంక్షన్ విధించిన పరిస్థితి. అయితే అంతకు పూర్వం ముఖ్యంగా పాకిస్తాన్కు ఇటు ఫార్మస్యూటికల్స్ కానీ, మెడిసిన్స్ కానీ, అలాగే కెమికల్ ప్రొడక్ట్స్ కానీ, అలాగే ఫ్యూ మినరల్ ఫ్యూయల్స్ వెళ్తున్నటువంటి పరిస్థితి, అలాగే డైరీ ప్రో ప్రొడక్ట్స్ కానీ, అగ్రి ప్రాసెస్డ్ ప్రొడక్ట్స్ కానీ, ఇవన్నీ కూడా పాకిస్తాన్ భారతదేశంపై ఆధారపడినటువంటి పరిస్థితి. పాకిస్తాన్ ఎకానమీ ఐఎంఎఫ్ ఇస్తున్నటువంటి ఈ సపోర్ట్ ఆధారంగా, అలాగే ఐఎంఎఫ్ నుంచి వాళ్ళకు అందుతున్నటువంటి ఫినాన్షియల్ సపోర్ట్ ఆధారంగా ఎకానమీ రన్ అవుతున్నటువంటి పరిస్థితి. అలాగే ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఒక seven dollar billion sanctions International Monetary Fund Pakistan ఎకానమీకి ఇచ్చినటువంటి పరిస్థితి. ఇప్పటిదాకా టూ బిలియన్ అమౌంట్ పాకిస్తాన్కి ఆల్రెడీ అంది అందినటువంటి పరిస్థితి. అలాగే మరి ఒక వన్ పాయింట్ త్రీ బిలియన్ ఈ resilience and sustainability action support కింద కూడా ఐఎంఎఫ్ పాకిస్తాన్కు అందించినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది.
పహల్గాం ఉగ్రవాద దాడి తర్వాత భారత్ విధించిన ఆంక్షలతో పాకిస్తాన్ డాంబికాలకు పోయి భారత్కు గగనతలాన్ని మూసివేసింది. అయితే ఈ నిర్ణయంతో ఆర్థికంగా మరింత కష్టాలను కొని తెచ్చుకుంది. పాక్ గగనతలాన్ని ఉపయోగించుకున్నందుకు భారత విమానయాన సంస్థలు ఆ దేశానికి రుసుము చెల్లిస్తాయి. ఇప్పుడు ఆ ఆదాయం కోల్పోయినట్లే. మన దేశానికి విమానాలు నడుపుతున్న పాశ్చాత్య దేశాల విమాన సంస్థలు ఐచ్ఛికంగా పాక్ గగనతలానికి ఆల్టర్నేటివ్స్ ఎంచుకునే పనిలో ఉన్నాయి. ఆయా విమాన సంస్థలు కూడా పాక్ గగనతలాన్ని ఉపయోగించుకున్నందుకు ప్రతి నెల మిలియన్ల కొద్దీ డాలర్లు చెల్లిస్తాయి. ఆ ఆదాయం కూడా ఇప్పుడు పోతుంది. భారత్తో వివాదం నేపథ్యంలో పాక్ తమ గగనతలాన్ని మూసివేయగా ఐదు నెలల్లోనే పది కోట్ల డాలర్ల ఆదాయాన్ని కోల్పోయింది. ఇక పాక్ విమానాలకు భారత గగనతలాన్ని మూసివేయడం వల్ల పాక్ ఇంటర్నేషనల్ ఎయిర్లైన్స్కు ఆర్థిక భారం తలెత్తుతుంది. పాక్ విమానాలు చుట్టూ తిరిగి అదనపు సమయం ప్రయాణించాల్సి రావడం వల్ల ఆ మేరకు ఖర్చులు కూడా పెరుగుతున్నాయి.
భారత విమానాలకు పాక్ తమ గగనతలాన్ని మూసివేయడం వల్ల ఇక్కడి విమానయాన సంస్థలకు కూడా నష్టం కలుగుతోంది. ప్రయాణ సమయం కూడా పెరుగుతోంది. పాక్ గగనతలం మూసివేత వల్ల ఏడాదికి సుమారు ఐదు వేల రెండు వందల కోట్ల రూపాయల అదనపు వ్యయాలు కావచ్చని ఎయిర్ ఇండియా అంచనా వేసినట్లు ఆ వర్గాలు చెబుతున్నాయి. మొత్తం మీద భారత విమానయాన కంపెనీలకు నెలకు మూడు వందల ఆరు కోట్ల రూపాయల అదనపు వ్యయాలు కావచ్చని అంచనా. అయితే పాక్ గగనతలానికి భారత విమానయాన సంస్థలు ప్రత్యామ్నాయ మార్గాలను చూస్తున్నాయి. పాక్ నిర్ణయం తర్వాత భారత నగరాల నుంచి అమెరికా వెళ్లే విమానాలు అరేబియా సముద్రం మీదుగా సుదీర్ఘ మార్గాల్లో వెళుతున్నాయి. ఇందువల్ల ప్రయాణ సమయం, వ్యయాలు పెరుగుతున్నాయి. అయితే ఇందుకు ప్రత్యామ్నాయంగా ఢిల్లీ నుంచి అమెరికా వెళ్లే విమానాలకు ముంబై లేదా అహ్మదాబాద్ను టెక్నికల్ స్టాప్గా తీసుకోవడం ద్వారా ఐరోపా నగరాల్లో ఆపాల్సిన అవసరం ఉండదు. పాకిస్తాన్ ఇప్పటికే పీకల్లోతు కష్టాల్లో ఉంది. చైనా అంతర్జాతీయ ద్రవ్యనిధి దగ్గర యాచిస్తోంది. దేశంలో ధరలు ఆకాశాన్ని అంటాయి. నిరుద్యోగం తాండవిస్తోంది. విదేశీ మారక ద్రవ్య నిలువలు అడుగంటాయి. భారత సింధు జలాలు నిలిపివేయడంతో కరువు ముంగట నిలిచింది. వీటిని చక్కదిద్దే పని చేయకుండా పహల్గాం ఉగ్రదాడికి కుట్ర పన్నింది. దీనికి ప్రతీకారంగా భారత్ తీసుకుంటున్న చర్యలతో పాక్ ఆర్థికంగా మరింత మునిగిపోయే ప్రమాదం కనిపిస్తోంది. పాకిస్తాన్కు అండగా ఉన్న చైనా ట్రంప్ టారిఫ్ల నిర్ణయంతో భారత్కు దగ్గరయ్యే ప్రయత్నం చేస్తోంది. అందువల్ల రాబోయే రోజుల్లో పాక్కు చైనా సాయం చెయ్యకపోవచ్చు. అంతర్జాతీయ ద్రవ్యనిధి నుంచి అందే నిధులను భారత్ ఆపివేయిస్తే ఇక పాకిస్తాన్కు ఆర్థిక సాయం అందే దారులన్నీ మూసుకుపోయినట్లే. ప్రస్తుత పరిస్థితులను పరిశీలిస్తే రాబోయే రోజుల్లో పాకిస్తాన్ ఆర్థికంగా ఘోరంగా దివాళా తీసే పరిస్థితులే ఎక్కువగా కనిపిస్తున్నాయి.